కొంతకాలం పాటు చాలా ప్రముఖమైనటువంటి వార్తగా ఈ నగరంలో ఉండబోతుంది, రాష్ట్రంలోనూ బట్ ఈ ప్రాంతానికి చాలా పెద్ద వార్తగా ఉండబోతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వీటి వల్ల. ఇప్పుడు మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఎందుకు వస్తా ఉంది, ఏ నగరంలో అయినా వచ్చింది అంటే ట్రాఫిక్ కంజెషన్ పెరిగిపోతా ఉంది. సో ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళాలంటే ఎక్కువ సమయం తీసుకుంటా ఉంది. ఎక్కడ పెట్టినా ట్రాఫిక్ సిగ్నల్స్, ట్రాఫిక్ జామ్లు, చాలా కాలుష్యం పెరుగుతుంది, తద్వారా సమయం ఎక్కువ వృధా అవుతుంది. సో మెట్రో రైల్ లాంటి ప్రాజెక్ట్ వస్తే చాలా వేగంగా వెళ్ళిపోవచ్చు మనం ఒక చోటు నుంచి ఒకటి అనేది దానికి ఒక జస్టిఫికేషన్. ఏ పెద్ద ప్రాజెక్ట్ అయినా ఒక చోట ఫ్లైఓవర్ కావచ్చు, ఇంకో చోట మెట్రో రైల్ కావచ్చు. ఇక్కడ మనం ఫండమెంటల్గా గమనించాల్సింది ఏంటంటే, నగరాల్లో ఒకసారి మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళిన తర్వాత ప్రతి మనిషి ఎక్కడో చోటుకి వెళ్ళాలి. ఒక కొంత దూరం వెళ్తే ఒక షాప్లో వస్తువు కొనుక్కోవడానికి రావచ్చు, లేకపోతే ఒక ఫ్రెండ్నో బంధువునో కలవడానికి వెళ్ళొచ్చు, లేకపోతే ఒక సోషల్ ఫంక్షన్ ఒక పెళ్లికి రావచ్చు, లేకపోతే ఒక ఆఫీసులో పనిచేయడానికి కావచ్చు, ఆఫీసులో పని చేసుకొని తిరిగి ఇంటికి రావడానికి కావచ్చు, లేకపోతే ఒక పార్క్కి వెళ్ళి ఒక గంట సేపు సాయంత్రం పూట కుటుంబం పిల్లలు కలిసి కావచ్చు. మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళిన తర్వాత అనేక కారణాల వల్ల ఒక గమ్యానికి వెళ్ళి మళ్ళా తిరిగి సొంత ఇంటికి వచ్చేటువంటిదే మనం ట్రాన్స్పోర్టేషన్ అవసరం, మొబిలిటీ అంటాం. నగరంలో ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణం చేయడానికి ఇప్పుడున్నట్టు సరిగా చాలడం లేదని చెప్పేసి మెట్రో రైలు కావాలంటారు, అంతకుమించి ఇంకేం కాదు. సో ప్రాథమికంగా చూస్తే ఇప్పుడు మనకు గత 20 సంవత్సరాలుగా ఈ దేశంలో మౌలికమైనటువంటి ఫౌండేషనల్ ఇష్యూస్ అంటే మనకు కాళ్ళ మీద నిలబడుకోవడానికి శక్తి లేకపోయినా కానీ పైకి ఎగిరేటువంటి పరిష్కారాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అవి అమలు చేయడంలోనే మీడియా, అధికారంలో ఉన్న పార్టీలు చాలా ఎక్కువ ఉత్సాహం చూపుతూ ఉంటాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఫండమెంటల్ గా ఉండాల్సినటువంటి మౌలికంగా అంటే మనిషి నిలబడుకొని కడుపు నిండా కనీసమైనటువంటి పౌష్టికాహారంతో భోజనం చేసేదానికంటే బిర్యానీ తిని బీడా వేసుకొని కిల్లి వేసుకొని నోరు ఎర్రంగా చూపించుకోవడంలోనే ఎక్కువ, అంటే బిర్యానీ తినకపోయినా తిన్నట్టు నటించి బిర్యానీ వేసుకొని ఇది కిల్లి వేసుకొని పైకి కనిపించేటువంటి మెరుగుల మీద ఎక్కువ ఉత్సాహం చూపుతున్నారు. ఇప్పుడు విశాఖపట్నం తీసుకుంటే మీకు తెలుసు సిటీ సమస్యల గురించి నాకంటే ఎక్కువ, బట్ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నేషనల్ అర్బన్ ట్రాన్స్పోర్ట్ పాలసీ అని ఒకటి 2014లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తెచ్చింది. అంతకుముందు ఒక 7 ఏళ్ల క్రితం అదే పాలసీ వచ్చింది, దాన్ని రివైజ్ చేసి తీసుకొచ్చినారు. ఇప్పుడు మనకి ఎందుకు వినిపిస్తా ఉంది, ఇప్పుడు ఆ 34 కిలోమీటర్ల metro rail number 1 steel plant నుంచి ఇంకొక ఎండింగ్కి వెళ్లాల్సిన రోడ్ల మీద వెళ్తూ ఉంటే ఇప్పుడు ట్రాఫిక్ మనుషులు ఎక్కువై ట్రాఫిక్ జామ్ అవుతా ఉందా, రోడ్డు మీద కార్లు ఎక్కువై ట్రాఫిక్ జామ్ అవుతా ఉందా, లేకపోతే ఆర్టీసీ బస్సులు ఎక్కువై ట్రాఫిక్ జామ్ అవుతా ఉందా అని మీరు ఎక్కడ గమనించినా కార్ల సంఖ్య పెరగడం వల్ల ట్రాఫిక్ జామ్లు ఎక్కువ అవుతుంది. అందులో మనందరూ కూడా అందులో భాగమే. ఇప్పుడు అర్బన్ ట్రాన్స్పోర్ట్ పాలసీ ఏం చెప్తుంది అంటే రోడ్డు ఇప్పుడు మీరు కారు, ఇప్పుడు సింగపూర్ లాగా మీరు కారు కొనాలా వద్దా అని మనం చెప్పలేము. మనకున్న డెమోక్రసీలో మీరు కొనండి వద్దా ఇది అంటే రిస్ట్రిక్షన్స్ పెట్టలేము. వాళ్ళు ఎవరి స్తోమతను బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి కొంటారు. కానీ రోడ్డు అనేది పబ్లిక్ స్పేస్. ఒకసారి మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత రోడ్డు మీద కొన్ని నిబంధనలు లేకపోతే, ప్రభుత్వాలు అమలు చేయకపోతే చాలా కఠినంగా ప్రపంచంలో ఏ దేశం కూడా ప్రజా రవాణా సమస్యను పరిష్కరించింది లేదు. అది సింగపూర్ తీసుకోండి, పాశ్చాత్య దేశాలు తీసుకోండి, అమెరికాలో అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తక్కువ, కార్ డిపెండెంట్ కంట్రీ కాబట్టి మనకు అది ఉదాహరణ కాకూడదు. మనం ఏదైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఉదాహరణ తీసుకోవాలంటే ఇప్పుడు సింగపూర్ గురించి చాలా ఎక్కువ మాట్లాడుతుంటారు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు దాని దగ్గర నేను లాస్ట్లో వస్తాను. వెస్ట్రన్ యూరోపియన్ కంట్రీస్ మీరు ప్యారిస్, లండన్, జర్మనీ, ఏ కంట్రీ నెదర్లాండ్స్, ఏ కంట్రీ తీసుకున్నా మనం ఆ కంట్రీస్ నుంచి ఉదాహరణ నేర్చుకోవాలి. ఎందుకంటే మన జనాభా ఎక్కువ ఉన్న దేశం, కంజెషన్ ఎక్కువ ఉన్న దేశం, middle class plus low middle class and poor, ఈ జనాభా ఎక్కువ శాతం ఉన్నటువంటి నగరాలు మనవి. ఇది చూసినప్పుడు ఈ నేషనల్ అర్బన్ ట్రాన్స్పోర్ట్ పాలసీ ఏం చెప్తుందంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాహనాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ట్రాన్స్పోర్ట్ నడుస్తూ ఉంది, కానీ రోడ్డుని ఒక పబ్లిక్ స్పేస్ గా equitable allocation of road space, English లో వాళ్ళు వాడినటువంటి పదం equitable allocation of road space with focus on people not vehicles. ఆ విధంగా రవాణా విధానాన్ని, ప్రజా రవాణా విధానాన్ని ప్రభుత్వాలు, సిటీ గవర్నమెంట్స్, స్టేట్ గవర్నమెంట్స్ రూపొందించుకోవాలి అంటే దాన్ని మనం నగరానికి అనువర్తిస్తే వాళ్ళే ఎగ్జాంపుల్ చెప్తారు. 40 మందిని తీసుకెళ్లే ఒక ఆర్టీసీ బస్సు రోడ్డు మీద ఎవరితో పోటీ పడాలి? ఒకరో ఇద్దరు వెళ్ళే పెద్ద కారుతో పోటీ పడాలి, లేకపోతే ఒక ఆటోతో పోటీ పడాలి. ఇక్కడైతే అంతే, ఇప్పుడు మనకు హైదరాబాద్ లాంటి చోట అయితే కార్లు ఇంకా ఎక్కువ. సో ఇప్పుడు ఈ ఆర్టీసీ బస్సుకు 40 నుంచి ఒక్కోసారి 60 మంది కూడా ఉంటారు దాంట్లో రద్దీ సమయంలో. దీనికి మనం ఏం ప్రాధాన్యత ఇస్తున్నాం రోడ్డు మీద అన్నప్పుడు, మనుషులు ఫోకస్ గా వాహనాలు కాకుండా రవాణా విధానాన్ని రూపొందించుకోవాలి అంటే ఎక్కువ మందిని తీసుకెళ్లేటువంటి సాధనం ఏదైతే ఉందో దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి రోడ్డు మీద. ఆ విధమైనటువంటి విధి విధానాలు మీరు రూపొందించుకోవాలనేది దీని సారాంశం national urban transport policy. Metro DPR చూస్తే నాకు దొరికిన దాన్ని బట్టి దీని ప్రకారమే చేస్తున్నాము అంటారు, కానీ అది పచ్చి అబద్ధం, ఏ విధంగా లేదు. మీరు రద్దీ సమయాల్లో వైజాగ్, హైదరాబాద్ నాకున్న అనుభవం కానీ, ఇప్పుడు సింగపూర్ గురించి మాట్లాడతారు కదా, మళ్ళీ దాన్ని రిపీటెడ్గా మెన్షన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక 1.5 గంట 9 to 10:30 చాలా రద్దీ సమయం అనుకుంటే ఒక బస్సు ఎందుకు మనం ప్రాధాన్యత ఇవ్వలేము? ఆ సమయంలో ప్రాధాన్యత ఎట్లా ఇస్తాము? ఒకే వ్యక్తి కానీ ఇద్దరు వ్యక్తులు కానీ వెళ్ళేటువంటి కార్లు ఆ రూట్లో వెళ్ళడానికి వీల్లేదు ఈ గంట సేపు.
దీనికి చాలా రాజకీయ సంకల్పం కావాలి. అందుకని మేము మొదటి నుంచి హైదరాబాద్లో మెట్రో ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మేము ఇవన్నీ మాట్లాడినప్పుడు కూడా public transportation is a political issue, is not a technical issue. మేము మాట్లాడితే మెట్రో గురించి మాట్లాడితే మీకు ఇంజనీరింగ్ డిగ్రీ లేదు అని, ఇంజనీరింగ్ డిగ్రీ ఉండేవాడికే ఇదే అర్హత పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడాలంటే. టెక్నికల్ ఇష్యూ కాదు ఇది. రేపు ఒక అత్యంత అధునాతనమైన మెట్రో రైలు మేము ప్రవేశపెడతామనే ప్రకటనలు చాలా వస్తాయి వచ్చే రోజుల్లో. ఇక్కడ ఇది అధునాతనమా ఇది పురాతనం అనేది కాదు. రాజకీయ పరిష్కారం ఏంటి? రద్దీ సమయంలో బస్సు ముందు, అందరికంటే ముందు బస్సు వెళ్ళడానికి ఇప్పుడు అంబులెన్స్ వస్తే ఎందుకు వదులుతున్నాం మనము? ఆ మనిషిని వేగంగా హాస్పిటల్ చేరడానికి. ఈ 40 మంది ఉన్న బస్సుకి ఇద్దరున్న కారుకి ఒకే ప్రాధాన్యత ఇచ్చేది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పాలసీ కాదు. అక్కడ మార్పు రానంత వరకు మీరు ఎన్ని మెట్రో రైల్స్ కట్టినా, ఈరోజు హైదరాబాద్లో ట్రాఫిక్ కంజెషన్ ఏం తగ్గలేదు. మీరు చాలా మంది పోయి వస్తూ ఉంటారు, గమనించండి. పంజగుట్ట, అమీర్పేట, ఎస్ఆర్ నగరు, లక్డీ కపూర్ వరకు రూట్లో వచ్చామండి. అట్లా చాలా రూట్స్లో ఉన్నాయి. మరి ఎందుకు పరిష్కారం కాలేదు అంటే రోడ్డుని ఒక పబ్లిక్ స్పేస్ గా నియంత్రించడానికి మీ దగ్గర విధానం లేదు. అది కట్టేసి ఇది మాది గ్లోబల్ సిటీ అవుతా ఉంది, ప్రపంచ సిటీ అంటే వర్కౌట్ కాదు. ఆ విధంగా రోడ్డు మీద ఒక రాజకీయ ప్రక్రియ జరగనంత వరకు రోడ్డు మీద కనీసం రద్దీ సమయాల్లో ఎక్కువ ప్రయాణికులను తీసుకెళ్లేటువంటి సాధనానికి ప్రియారిటీ ఇచ్చే వరకు ప్రజా రవాణా సమస్యలు ఏ నగరంలోనూ ప్రపంచంలో పరిష్కారం అయింది లేదు. సింగపూర్లో ఏం చేస్తారు వాళ్ళు? ఎలక్ట్రానిక్ రోడ్ ప్రైసింగ్ అని ఒక ఛార్జ్ చేస్తారు. మనం కూడా టోల్ గేట్ నుంచి వెళ్తూ ఉంటే ఎట్లయితే ఇప్పుడు ఫాస్టాగ్ ఆటోమేటిక్గా అమౌంట్ డిడక్ట్ చేస్తుందో, ఈ సమయంలో ఉదాహరణకి ఈ రోడ్డు ఉందనుకోండి, మన డాబా గార్డెన్స్ ఈ రోడ్లో చాలా రద్దీ పెరుగుతుందండి. ఒక 45 minutes 1 hour ఎక్కువ రద్దీ ఉంటుంది ఈ రూట్లో. ఈ రద్దీ ఉన్నప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మిగిలిన కార్లు కూడా వెళ్ళాలి, బట్ బస్సుల్ని ఆపరు, బట్ కార్లను కొంతమందిని నియంత్రించగలమా అనుకుని వాళ్ళు ఓపెన్ గానే చెప్తారు, ఈ గంట సేపు ఈ రోడ్డుని మీరు అవాయిడ్ చేయగలరా, మేము బెస్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం, రద్దీ తగ్గాలి, 30 నుంచి 40 కిలోమీటర్ల స్పీడ్కు తగ్గకుండా వాహనాలు వెళ్ళేట్టు వాళ్ళు రవాణా విధానాన్ని రూపొందిస్తారు. అంతకంటే వాహనం స్పీడ్ తగ్గి కంజెషన్ పెరుగుతా ఉంది అనిపిస్తే అక్కడ కొత్త రోడ్ల మీద కూడా ఈ ఎలక్ట్రానిక్ రోడ్ ప్రైసింగ్ వేస్తారు. ఒక ఆర్చ్ లాగా ఉంటుంది, ఆ దారిని వెళ్లే ప్రతి వెహికల్ ముందుగానే ప్రీపెయిడ్ మీటర్స్ తీసుకొని ఒక కారుకి అతికించి పెట్టుకోవాలి. సో నువ్వు ఎన్నిసార్లు వెళితే అన్నిసార్లు అక్కడ అమౌంట్ డిడక్ట్ అవుతుంది. సో పాలసీ ఉద్దేశం ఏంటంటే మీరు ఒక గంట లేట్గా వెళ్ళగలరా ఆ రూట్లో, లేకపోతే ఆ ప్రైసింగ్ స్టార్ట్ కాదంటే ఒక గంట ముందు మీరు వెళ్ళిపోండి, లేకపోతే ఒక గంట మీరు ఇంటి నుంచి పని చేయగలరా అంటే ఏదో ఒక రూపంలో ఈ రద్దీ ఎక్కువ ఉన్నటువంటి ఈ స్ట్రెచ్ లో ప్రైవేట్ వాహనాలను కొంతమేరకు తగ్గించడానికి ఆ విధానం సింగపూర్లో అమలు చేస్తున్నారు. మరి మన వాళ్ళు ఎన్నిసార్లు సింగపూర్ పోయి ఉంటారండి?
లాస్ట్ మాత్రం ఎన్నిసార్లు సింగపూర్ ఉదాహరణగా తీసుకొస్తారు ఈ మన గురించి ఏదైనా మాట్లాడేటప్పుడు. కానీ సింగపూర్ నుంచి ఏ గురించి న్యూస్ మీరు ఏమి నేర్చుకున్నారు అంటే అది ఉండదు. ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టు పేరుతో సింగపూర్ పేరు వాడుకొని ఇక్కడ ఒక పెద్ద ప్రాజెక్టు, దానికి సంబంధించి కొన్ని వందల ఎకరాల ల్యాండ్స్ ఇవి దొరుకుతాయని దానికి సింగపూర్ పేరు వాడుకోవడం తప్ప సింగపూర్ చూసి నేర్చుకొని చేసినట్టు క్లెయిమ్ లేదు. సరే, ఇప్పుడు ఈక్విటబుల్ అలొకేషన్ గురించి మాట్లాడినాం. అలాగే యూనివర్సల్ యాక్సెసిబిలిటీ ఉండాలి. అంటే ప్రతి ఒక్కరూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో వెళ్ళడానికి అనుగుణంగా ఆ ప్రజా రవాణా సాధనాలు, బస్ స్టాప్ కానీ, బస్సు కానీ, బస్ స్టాప్ నిలబడుకోవడానికి కావాల్సినటువంటి సదుపాయం కానీ ఉండాలి. ముఖ్యంగా disabled people, senior citizens, women and children, ఈ వీళ్ళు చాలా సులభంగా ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయడానికి కావాల్సినటువంటి విధానాలు, ఆ వసతులు కల్పించాలి. రోడ్ల మీద, బస్ స్టాపుల దగ్గర బస్సులు, మరి అది మన వాళ్ళు చేస్తున్నారా? లేదు. ఇప్పుడు నా దగ్గర లేటెస్ట్ డేటా లేదు, కానీ నగరాల్లో 2011లో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల్లో ఎవరు ఏ రవాణా సాధనాన్ని వాడుతున్నారు ఎక్కువ వాళ్ళ గమ్యాన్ని చేరుకోవడానికి, తిరిగి రావడానికి అనేది ఒకటి జరిగినప్పుడు ఎంతో మంది 6 కిలోమీటర్ల నగరాల్లో నడిచిపోయి నడిచి వస్తున్నారు. వైజాగ్లో కూడా అంతకంటే తక్కువే ఉండదు, కానీ వాళ్ళు కనపడరు మనకు. ఎందుకంటే మనం వెళ్ళే స్పీడ్లో మనం ఒక వాహనానికి వెళ్ళిన తర్వాత నడిచేవాడు కనపడ్డు, నడిచేవాడు మనకు అడ్డంకిగా కనిపిస్తాడు రోడ్డు మీద. మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ మనం అందరం ఎట్లయిపోతున్నామంటే రోడ్డు మీద నడిచేవాడు లేకుంటే సైకిల్ అట్లా ఉందంటే మనకు అసహనం పెరిగిపోతుంది. కానీ 6 కిలోమీటర్లు ఇంటి నుంచి నడిచి వెళ్లి పనులు చేసుకుని తిరిగి వస్తున్న వాళ్ళు ఎంతో మంది అనుకునే లక్షల సంఖ్యలో నగరాల్లో ఇప్పుడు. తర్వాత ఫుట్పాత్ మీద, అంటే ఈ నడిచే వాళ్ళకి ఫుట్పాత్ లేనప్పుడు వాళ్ళు అనేక రిస్కులకి ఎదురయ్యి నడుస్తారు. హైదరాబాద్ లో సిటీలో జరిగేటువంటి రోడ్ యాక్సిడెంట్స్ లో మూడో వంతు, 1/3 పెడెస్ట్రియన్స్ జరుగుతున్న యాక్సిడెంట్స్. ఎందుకంటే ఫుట్పాత్ లేదు. లక్షల సంఖ్యలో మీరు అమీర్పేట, పంజగుట్ట, సోమాజిగూడ, మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూడండి, లక్డీకాపూల్, మనుషులు నడవకుండా ఉండే రోడ్డు మీకు కనపడదు. Any time of the day, night 10 గంటల వరకైనా. మరి వాళ్ళు ఎట్లా నడవాలి? బేసిక్ ఫుట్పాత్ ఒక 10 అడుగులు ఫుట్పాత్ అక్కడ ఉండదు. సో మనం మిగిలిన వాహనాలతో కలిసి భయం భయంగా నడవాలి. ఆ నడిచేటప్పుడు ఎవడొచ్చి ఒక ఎల్బో దగ్గర కొట్టుకొని పోయినా లేకపోతే ఇంకొంచెం దెబ్బ తగిలినా ఆపేవాడు కూడా ఉండడు. అట్లా 1/3 of the road accidents Hyderabad లో పెడెస్ట్రియన్స్ జరుగుతున్నాయి. ఇది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఫుట్పాత్ లేని నగరం మీకు ప్రపంచంలో ఎక్కడా కనపడదు, ఇండియాలోనే ఎక్కువ కనిపిస్తాయి. మరి ఇప్పుడు అదే సేఫ్ ఫుట్పాత్, 8 నుంచి 10 అడుగుల ఫుట్పాత్ రోడ్లో అంతర్భాగంగా కంపల్సరీగా ఏ అడ్డంకులు లేకుండా ఫ్రీగా నడవగలిగేటువంటి ఫుట్పాత్ ఉంటే ఆ యాక్సిడెంట్స్ జరగవు. ఎందుకంటే మనం సేఫ్గా నడుస్తాం. సేఫ్గా నడిపించేటప్పుడు ఇంకా స్పీడ్గా కూడా నడుస్తాం, ఎందుకంటే ఏది కొడతాదన్న భయం ఉండదు. ప్రపంచం అంతా మీరు ఏ నగరాలైనా మీరు తీసుకుంటే అది ఉండేది.
ప్లస్ పెద్ద నిష్పత్తిలో అంటే ఎక్కువ మంది ప్రజా రవాణా బస్సుల ద్వారా ప్రయాణం చేస్తున్నారు నగరంలో. ఈ రోజు కూడా ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ ఆర్టీసీ అక్కడ డిటీసీ ఈ బస్సులో వెళ్లే వాళ్ళ శాతమే చాలా చాలా ఎక్కువ. ఆర్టీసీ మెట్రో వచ్చే రోజుకి హైదరాబాద్ లో ఆర్టీసీ బస్సులు 30 లక్షల మందిని ప్రయాణం చేస్తున్నాయి డైలీ. ఈ రోజు మెట్రో ప్రయాణం చేసేది ఆడ 5 లక్షల మందినే. బెంగళూరులో 50 లక్షల మందిని ప్రయాణం చేస్తారు డైలీ ఆర్టీసీ బస్సులు. మెట్రో ప్రయాణం చేసేది గట్టిగా 4 లక్షలు, 3.5 లక్షల మంది. ఇక్కడ నేను గంగారావు గారిని అడిగితే 640 ఆర్టీసీ బస్సులు, సిటీ బస్సులు ఉన్నాయి విశాఖపట్నంలో. ఉన్నంతలో అవే తీసుకెళ్తూ ఉండాలి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. మిగిలిన వాళ్ళంటే ఇంకా మనం ఆటోలు లేకపోతే సొంత వాహనాలతో వెళ్తూ ఉంటాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారము అంటే ఇవి సర్వీస్ లెవెల్ బెంచ్ మార్క్స్, అంటే ఒక సర్వీస్ ప్రొవైడ్ చేయాలంటే ఒక స్టాండర్డ్ ఉండాలి. సో అట్లున్నప్పుడు ఒక వేరియస్ ఫ్యాక్టర్స్ స్టడీ చేసిన తర్వాత పెద్ద నగరాల్లో 1,00,000 జనాభాకు 60 బస్సులు చొప్పున ఉండాలి. ఉంటే ప్రజా రవాణాకు కొంచెం ప్రాముఖ్యత ఇస్తే సరిపడా బస్సులు పబ్లిక్ ని తీసుకెళ్తాయి. ఆ ప్రకారం పెట్టుకుంటే విశాఖపట్నంలో కనీసం రఫ్లీ ఒక 1500 బస్సులు ఉండాలి. 650 బస్సులు అంటే ఏమాత్రం సరిపోవు. కనీసం 1000కి తగ్గకుండా ఉండాలి. ప్రతి సంవత్సరం చాలా పాత బస్సులు ఉంటే వాటిని రీప్లేస్ చేసి కొత్త బస్సులు నడుపుతూ ఉండాలి. మాది ఫైనాన్షియల్ క్యాపిటల్ చేస్తాం, లేకపోతే ఇంకేదేదో చేస్తాం బయట చెప్పినప్పుడు రోడ్డు మీద వ్యవహారాలు కూడా అట్లే ఉండాలి, ఆ స్టాండర్డ్ లో ఉండాలి. రోడ్డు మీద అంతా మునిగి ఉంటుంది, పై మాత్రం మేము గ్లోబల్ సిటీ చేస్తామంటే అది వర్కౌట్ కాదు. సో బస్సుల సంఖ్య చాలా తక్కువగా ఉంది విశాఖపట్నంలో, దీన్ని పెంచాలి. ఫుట్పాత్స్ అనేటివి అక్కడక్కడ 3 అడుగులు 4 అడుగులు కనిపిస్తున్నాయి, కానీ ప్రతి చోట అవి నడవడానికి అనుకూలంగా లేవు. నిన్న నేను తిరిగినప్పుడు సో మీకు అన్ఇంటరప్టెడ్ గా గట్టిగా బలంగా ఫుట్పాత్ అంటే వేరే వాళ్ళు కూడా వచ్చి దాన్ని ఆక్రమించుకోవడానికి ఇబ్బంది పడాలి, అంత బాగుండాలి ఫుట్పాత్, అప్పుడే దాని మీద నడుస్తారు. సైకిల్స్ ఇక్కడ బహుశా అప్స్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల సైకిల్స్ వెళ్లే వాళ్ళు తక్కువ ఉండొచ్చు. బట్ నేనేంటంటే ఈ ఫుట్పాత్ ఎందుకు ఇంత ప్రధానమైంది అంటానంటే ఆరోగ్యపరంగా కూడా ఇప్పుడు ఇంట్లో మామూలుగా ఎక్సర్సైజ్ చేయడం వాళ్ళు కూడా ఒక 2 కిలోమీటర్లు అంటే నడిచిపోయి వస్తారు. ఇప్పుడు 2 కిలోమీటర్లు కూడా నడవడానికి ఇబ్బందిగా ఉన్న చోట ఆ కొంచెం దూరాన్ని కూడా వాహనాన్ని తీస్తాం బయటికి. సో ఈ ఫుట్పాత్స్ సేఫ్ గా ఉంటే రోడ్డు మీదకి తెచ్చే వాహనాల సంఖ్య కూడా చాలా తగ్గుతుంది మనం అనుకుంటాం. కానీ ఎందుకంటే ఇంత దగ్గరకు ఎందుకు నడుచుకుంటా మాట్లాడుకుంటూ పోయేద్దాం కదా అని వచ్చేస్తాం. ఇంకొకటి, ఇప్పుడు మనది విపరీతంగా కారు డిపెండెంట్ సిటీస్ అయిపోతున్నాయి. రోజు రోజుకు కార్లు ఫైనాన్స్ స్కీమ్స్ ఉంటున్నాయి, సెక్షన్ ఆఫ్ పీపుల్ చేతిలో డబ్బులు ఉంటున్నాయి. అది సమస్య అది కాదు. సమస్య అంటే రోడ్డుని నియంత్రిస్తున్నామా లేదా అనేది. ఇవి చూసినప్పుడు మనం యాటిట్యూడ్ లో కూడా ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్కి ఎందుకు ఇంట్రెస్ట్ లేదు ఫుట్పాత్స్ మీద? ఆల్రెడీ ఉన్నటువంటి ఆ 3 అడుగులు 4 అడుగులు వాటిని మేము ఇన్ని వందల కిలోమీటర్లు ఫుట్పాత్స్ ఉన్నాయంటారు. మరి నడవడానికి అనుకూలంగా ఉంటేనే కదా, కేవలం రోడ్డుకు అనుకోని ఒక బార్డర్ లాగా ఉంటే అది పనిచేయదు.
మన మైండ్ సెట్ లో కూడా ఫుట్పాత్ అనేది ఎక్కడా అసలు అజెండాలో లేకుండా పోతా ఉంది. ఈ రోజు కూడా బెంగళూరులో సిటీ సెంటర్లో కొన్ని కిలోమీటర్ల పాటు సేఫ్ గా నడవచ్చు, కానీ హైదరాబాద్ లో ఆ పరిస్థితి లేదు. బొగోటా మేయర్ ఒక ఆయన ఒక 20 ఏళ్ల క్రితం హైదరాబాద్కి వచ్చినప్పుడు బీఆర్టీ అనేటువంటి మాటలు మాట్లాడతారు. వచ్చినప్పుడు బీఆర్టీ కాన్సెప్ట్ లో ఇండియా నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ కూడా చాలా మంది ఆఫీసర్లు పోయి వచ్చినారు చూడడానికి. బొగోటాలో బీఆర్టీ మేము ఇక్కడ కూడా అమలు చేస్తున్నాం. తర్వాతనే హైదరాబాద్ లో మానేసినారు. ఒక దశలో కొంచెం యాక్సెప్ట్ చేసి విజయవాడ, వైజాగ్ లో వాటి ఎందుకు కాకుండా అయిపోయినాయి. సో ఒక ఫండమెంటల్ పాయింట్ అని చెప్పేది ఏంటంటే కార్లు, ఫుట్పాత్స్ గురించి నేను అందుకనే ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో మనకు రోడ్డు మీదకి వెళ్తే మనకు ముఖానికి కొట్టినట్టు ఇవి కనిపిస్తాయి. ఈ మనకు ఒకసారి కాన్షియస్ గా ఉన్నామంటే ఫుట్పాత్ మీద నడిచేటప్పుడు మన ధోరణి ఎట్లుంటుంది, సేఫ్ ఫుట్పాత్ అనుకుంటే, రోడ్డు మీద మనం కార్లు వెళ్ళేటప్పుడు మనకి ఏదైనా చిన్న అడ్డంకిగా వెళ్తే ఎలాంటి బిహేవియర్ మనం చూపిస్తాం రోడ్డు మీద అన్నప్పుడు ఆయన అనేది ఏంటంటే footpath deepens democracy, footpath unites people, cars separate people. మీరు కారులో వెళ్ళేటప్పుడు, కార్లు కూడా ఇప్పుడు ఏంటి 2-3 ఏళ్ళకి ఒకసారి పెద్ద కారు సైజు పెరిగిపోయింది కదా ఇప్పుడు రోడ్ల మీద. అపార్ట్మెంట్స్ లో పార్కింగ్ కూడా సరిగా లేక ఒకసారి కొట్లాడుకుంటున్నారు. ఆ మూల టర్న్ చేసుకునేటప్పుడు పిల్లలు తగులుతా ఉందని ఇట్లా ఇట్లా. కారు సైజు పెరిగే కొద్దీ మన మైండ్ సెట్ కూడా మారుతుంది. ఎక్కడా ఎవరు అడ్డం రాకూడదు, కొంచెం స్లో చేయకూడదు. మనం కొంచెం స్లో చేసే పరిస్థితి వస్తే 4 సార్లు హాంకింగ్ చేస్తాం. ఎక్కువ సార్లు హాంకింగ్ చేసే మెంటాలిటీ అటువంటి నేపథ్యం ఒక నగరంలో ఏర్పడతా ఉంది అంటే ఆ నగరంలో పెరిగేది అసహనం, డయాబెటీస్, స్ట్రెస్, హెడేక్స్. పక్కన దారిలో ఉన్న వాళ్ళకి ప్రమాదం, ఈ కూర్చున్న వాడికి ఆ కారులో నడుపుకున్నటువంటి సంతోషం కూడా ఉండదు. ఈ హాంకింగ్, అసహనము, ఇరిటేషన్తో ప్రశాంతంగా పోలేవా ఇంకో 2 నిమిషాలు లేట్ అవుతుంది అంతే. కానీ ఆయనకి ఎవరు అడ్డం రాకూడదు. కారులో ఎక్కి కదిలిన తర్వాత ఏ విధంగా రెడ్ సిగ్నల్ వస్తేనే ఏమో అసహనం ఫీల్ అయిపోతారు. మన సివిక్ సెన్స్ లో మనం చాలా worst category citizens Indians. Civic sense లో ప్రపంచంలో చాలా పేద దేశాల కంటే కూడా మన వాళ్ళు చాలా వర్స్ట్. ఎక్కడన్నా చెత్త పడేయాలన్నా, రోడ్డు మీద ఉమ్మేయాలన్నా ప్రభుత్వాలు అట్లే ఉన్నాయి. డస్ట్బిన్ పెట్టాల్సిన చోట డస్ట్బిన్ ఉండవు. ఎర్ర సిగ్నల్స్ కొన్ని చోట్ల పనిచేయవు. పనిచేసినా కానీ గ్రీన్ సిగ్నల్ ఉన్నప్పుడు మనమే పోవాలి, రెడ్ సిగ్నల్ పడుతున్నప్పుడు కూడా మనం దాటుకొని జంప్ చేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ వాడికి మనం ఆ గౌరవం ఇవ్వం. సో మనం ఓవరాల్ మన మైండ్ సెట్ లోనే మనకు హక్కు ఉన్నట్టే పక్కవాడికి కూడా హక్కు ఉంటుంది అనేది మన మైండ్లో ఉండదు. ఎంతసేపటికి నా హక్కు నేను అనేటువంటి దీంతో వెళ్ళడం వల్ల మొత్తం వ్యవస్థలే ఆ విధంగా నాశనం అయిపోతున్నాయి. బీఆర్టీఎస్ వచ్చింది 2 సార్లు, 2 చోట్ల వైజాగ్, విజయవాడలో. ఇవి ఎందుకు ఇట్లా పాడైపోయినాయి అంటే ఇప్పుడు బీఆర్టీఎస్ అంటే వాటికి ఒక ఉదయం నుండి ముద్ర పడిపోయింది. పని ఎన్నో డబ్బులు వేస్ట్ అయినా ఎన్నో సంవత్సరాలు ఎందుకు ఇనాగ్రేట్ చేయలేరు. ఇప్పుడు వాటిని ఇనాగ్రేట్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఎవరికి లేదు. విజయవాడలో అయితే దాని గురించి మర్చిపోయినారు, వైజాగ్లో కూడా మర్చిపోయినట్టే లెక్క. పేరు బీఆర్టీ రోడ్లు మనకు వచ్చినాయి. ఒక ప్రధాన కారణం ఏంటంటే బీఆర్టీ ప్రాజెక్టులు థర్డ్ వరల్డ్ సొల్యూషన్స్, మన అభివృద్ధి చెందిన దేశాల్లో వచ్చినటువంటి ఒక పరిష్కారం ఇది ట్రాఫిక్ సమస్యలకి. ఇది వెస్ట్ నుంచి వచ్చింది కాదు.
Don't forget to like, subscribe and share the videos.